హాయ్ అండి, నమస్తే అందరికీ. చూసారు కదా, ఈరోజు కంట్రీ డిలైట్లో నేను ఆర్డర్ చేశాను vegetables and milk curd. Actually కొంచెం టూ డేస్ ఊరెళ్ళి రావడం వల్ల ఇంట్లో ఏం కూరగాయలు లేవు అండ్ వర్క్ బిజీలో ఉండి మార్కెట్ కూడా వెళ్ళలేదు. అందుకని కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేశానండి. కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేసినవి మిల్క్ ప్యాకెట్ చేశాను అండ్ కర్డ్, కొన్ని వెజిటబుల్స్ చేశాను. ఓకే, అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఓకే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయండి ప్రైజెస్, అందుకని తీసుకున్నాను. అండ్ ప్యూర్ కాబట్టి కొంచెం ప్యూర్ అని మనకి సర్టిఫై కూడా చేస్తున్నారు కదా, సో అందుకని అలా కూడా తీసుకున్నాను. ఇంకా చూసారా, నేను తీసుకొచ్చి పెడితే నన్ను ఓపెన్ చేయనీయకుండా ఓపెన్ చేయడం ఒక్క రెండు నిమిషాలలో అన్నీ తీసి బయట పెట్టేశాడు. చాలా స్ట్రాంగ్. చూసారు కదా మీరు, ఒక్కొక్కటి అన్నీ తీస్తున్నాడు, ఇంకా నన్ను తీయనీయట్లేడు. సో తీసి అన్నీ చూశాడు. ఇది ఓకే అండి. ఏవి ఏవి మంచిగా వచ్చాయి అంటే మనకి బీరకాయలు బాగానే ఉన్నాయి అండ్ టమాటోస్ కూడా బాగున్నాయి. మిల్క్ కర్డ్ అయితే ఓకే, అది అందరికీ తెలిసిందే కదా. అండ్ ఇంకొకటి వంకాయలు ఒకటి అండ్ బీరకాయ ఒకటి, రెండు చేశాను. వంకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయ, టమాటో చేశాను. సో దీంట్లో చిక్కుడుకాయ అయితే అసలు వర్స్ట్ అండి, అస్సలు బాగాలేదు. అండ్ బాగాలేదు అంటే ఇది మొత్తం వాడిపోయి ఉంది అండ్ ప్రతి ఒక్క దాంట్లో పురుగులు వచ్చాయి. ప్రతి ఒక్కటి పురుగులు ఉన్నాయండి, ప్రతి ఒక్కటి ఒక్కటి కూడా పురుగు లేకుండా లేదు. అండ్ ఈ వంకాయలు కూడా అన్నీ వాడిపోయే ఉన్నాయి. సో వెంటనే నేను కస్టమర్ కేర్కి కాల్ చేశాను, కస్టమర్ కేర్కి కంప్లైంట్ చేశాను. చేస్తే విత్ ఇన్ వన్ అవర్లో నాకు రీఫండ్ చేశారండి. దాంట్లో అయితే అప్రిషియేట్ చేయొచ్చు, ఎందుకంటే కస్టమర్ కేర్ చాలా రెస్పాండివ్గా ఉన్నారు. సో ఓకే, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకొని ఫ్రెష్వి ఇస్తే బాగుంటుంది. Thank you.